పంటలకు వేసవి దుక్కులు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. చాలా మంది రబీ పంటలు కోయగానే పొలాన్ని అలాగే వదిలేస్తారు. మళ్లీ తొలకరితోనే ఖరీఫ్కి సన్నద్ధమవుతారు. చినుకులు పడగానే దుక్కులు దున్నటం మొదలు పెడతారు. అలా కాకుండా వేసవిలోనే దుక్కులు దున్నటం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయని తెలియజేస్తున్నారు ఖమ్మం జిల్లా వైరా కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఫణిశ్రీ.
రబీ పంటకాలం పూర్తయింది. ప్రస్తుతం మెట్ట, మాగాణి భూములన్నీ ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుత తరుణంలో రైతులు కొన్ని యాజమాన్య పద్ధతులను పాటించాలి. ఈ వేసవి 2 నెలల కాలం పొలాలు ఖాళీగా ఉంటాయి కనుక రైతులు తప్పనిసరిగా కొన్ని మెళకువలు పాటించినట్లయితే ఖరీఫ్లో విత్తే పంటల నుంచి నాణ్యమైన దిగుబడులను పొందవచ్చు. వేసవిలో భూమిని లోతుగా అంటే 25-30 సెంటీమీటర్ల లోతున దున్నుకోవాలి. దీనివల్ల గత పంట అవశేషాలను తొలగించడంతో పాటు చీడపీడలకు సంబంధించిన ప్యూపా దశలను నివారించవచ్చు. అంతేకాదు, వేసవిలో అడపాదడపా కురిసే వర్షపు నీటిని పట్టి ఉంచే శక్తి పెరుగుతుంది అంటూ వివరాలు తెలియజేస్తున్నారు ఖమ్మం జిల్లా వైరా కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఫణిశ్రీ.
దాదాపు మనకి ఈ సమయంలో రబీ పంటలన్నీ చేతికి వచ్చేసాయి. ఈ టైంలో పొలాలన్నీ చాలా మటుకు ఖాళీగా ఉంటాయి. అందుకే ముఖ్యంగా మనం ఈ టైంలో చేసుకోవాల్సిన పని ఏంటంటే వేసవి దుక్కులు చేసుకోవటం. వేసవి దుక్కుల ద్వారా మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఫస్ట్ మనము అడ్డంగా నాలుకి దుక్కి చేసుకున్నట్లయితే ఇప్పుడు పడే మన అడపదడప వర్షాలు ఉంటాయి కదా, అవి కింద ఇంకుకుపోయి ఆ నీళ్ళని గ్రహించి తేమ శాతం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత రెండోది పురుగుల నివారణ. ఇప్పుడు ఏం జరుగుతుందంటే మొక్కల మొదల్లో అనేది పురుగులు నిద్రావస్థలో కానీ కోశస్థ దశలో ఉంటాయన్నమాట. ఈ టైంలో మనం ఒకవేళ దుక్కి చేసుకున్నట్లయితే అవి వచ్చే పంటకి చాలా మటుకు కంట్రోల్ చేస్తాయి అన్నమాట. ఇలాగ మనము దుక్కి దున్నటం వల్ల, వేస దుక్కులు దున్నటం వల్ల ఇది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కలుపు నివారణ. జనరల్గా మనం ఏమంటే గట్లమ్మటి చూస్తాము, కలుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం రబీ పంటలో కానీ లేకపోతే మన వేసవి పంటల్లో కానీ మన శిలీంధ్రాల వల్ల ఎక్కువ తెగుళ్ళు అనేది ఆశిస్తాయి. ఇవి వచ్చే పంట వేసుకున్నప్పుడు వాటిని నిద్రాస్త లేచి మళ్ళీ వాళ్ళ సైకిల్ అనేది మళ్ళీ కంటిన్యూ చేస్తుంది. అది మనం కంట్రోల్ చేసుకోవాలంటే ఈ గడ్డి జాతి తర్వాత వెడల్పాకు మొక్కలు గట్లెంబట ఏమేమి ఉంటాయో అవన్నీ వేసవి దుక్కుల ద్వారా దున్నేసాయి. దీనివల్ల మొదటగా ఏం ప్రయోజనం ఉంటాయంటే ఈ మొక్కలన్నీ మట్టిలో కలిసిపోయి మట్టికి ఎంతో కొంత పోషకాలు ఇస్తాయి. తర్వాత రెండోది, మనకి ఇక్కడ శిలీంధ్రాలు ఉన్నాయి కదా, నిద్రావస్థలో ఉన్న శిలీంధ్రాలు అవన్నీ ఉన్నాయి కదా, అవి ఎండకి సూర్యరశ్మికి వెళ్ళిపోయి అవి దాని శక్తిని అంటే అది ఎఫెక్ట్ చేసే దేనికైనా ఎఫెక్ట్ చేసే శక్తి అనేది కోల్పోతాయి. ఇది రెండో ప్రయోజనం. తర్వాత ఇప్పుడు వచ్చే కాలువ ఈ టైంలోనే మనము నీళ్లు వదిలే కాలువలు కూడా చాలా మటుకు క్లీన్ చేసుకోవాలి.
తీగ జాతి మొక్కలు కానీ, గడ్డి మొక్కలు కానీ, వెడల్పాకు జాతులు కలుపు మొక్కలు కానీ తీసేసుకుంటే మనం వచ్చే పంటకి చాలా మటుకు మంచి పంటని పొందే అవకాశం ఉంది. తర్వాత శిలీంధ్రాలు కానీ పురుగులు కానీ అవన్నీ కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా వేసవి దుక్కులు అనేది చాలా మటుకు మనకి ఉపయోగపడతాయి.
రైతులు సాధారణంగా సంప్రదాయ పద్ధతిలో కొయ్య నాగలితో దుక్కులు చేస్తూ ఉంటారు. దీనివల్ల దుక్కులు లోతుగా చేయడం సాధ్యపడదు. కేవలం సాళ్లు మాత్రమే ఏర్పడతాయి. ఈ సమస్యను అధిగమించడానికి రైతులు ఇటీవలి కాలంలో ట్రాక్టర్కు అమర్చిన గొర్రు లేదా రోటావేటర్ ఉపయోగిస్తున్నారు. వీటితో కూడా ఆశించిన ప్రయోజనం చేకూరడం లేదు. అందుకే వేసవి దుక్కుల కోసం వ్యవసాయ శాస్త్రవేత్తలు రెక్క నాగలి, ఎంబీ ప్లఫ్, డిస్క్ ప్లఫ్ వంటి వాటిని సిఫార్సు చేస్తున్నారు. వీటితో దుక్కి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. లోతు దుక్కి వల్ల భూమిలో ఉంటూ పంటలకు మేలు చేసే సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుతుంది. భూమి లోపలి పొరల్లోని సేంద్రియ పదార్థాలు బాగా చివుకుతాయి. దీనివల్ల భూసారం పెరగడంతో పాటు నీటి నిల్వ సామర్థ్యం కూడా పెరుగుతుంది.